హాయ్ అండి. చాలామంది మన వాళ్ళు అడుగుతున్నారు, అక్క ఆవుల వీడియో పెట్టక్క, ఆవుల వీడియో పెట్టక్క అని. ఏం చూస్తారు చెప్పండి. సో యా, మీకోసమే పెడుతున్నాను. ఇది చూడటానికి వీడియో అనమాట. ఈ ఆవు చూలు ఉందో లేదో లాస్ట్లో మీరే కామెంట్ చేసి సరదాగా గెస్ట్ చేయండి. అయితే చాలామంది అడుగుతున్నారు, అక్క ఆవు ఎదకు రావడం అంటే ఏంటక్క, హీట్కి రావడం అంటే ఏంటక్క, అసలు ఏ చెయ్యాలంటే ముందు ఆవు ఏ లక్షణాలు చూపిస్తుంది అని చెప్పేసి. ఆవు అనేది ప్రతి ఆరోగ్యవంతమైన ఆవు అనేది 21 డేస్కి ఒకసారి ఎదకు వస్తుంది అనమాట. దాన్నే ఇంగ్లీష్లో ఈస్ట్రస్ సైకిల్ అంటారు, తెలుగులో ఎదచక్రం అంటారు అనమాట. ఈ ఎదకు వచ్చేటప్పుడు కొన్ని సిమ్టమ్స్ చూపిస్తుంది. లైక్ యానిమల్ రెస్ట్లెస్గా ఉండడము, ఫ్రీక్వెంట్గా యూరిన్ పోయడము, కుడితి తాగకపోవడము, పాలు తగ్గించడము, వజైనా నుంచి కొన్ని డిశ్చార్జెస్ తీగలు లాంటివి వేయడం లాంటివి చేస్తుంటుంది అనమాట. అవి మనకి డైరెక్ట్గా సమ్టైమ్స్ కనిపించకపోయినా దాని తొడలకు అంటుకోవడం, తోక అంటుకోవడం లాంటివి చేస్తుంటుంది. వేరే పశువుల మీదకి ఎక్కడం కూడా చేస్తుంది అనమాట. సో ఇలా ఉంది అంటే యానిమల్ మేటింగ్కి రెడీగా ఉందని అర్థం అనమాట. సో అలాంటప్పుడు మనం న్యాచురల్ సర్వీస్ కానీ ఏఐ కానీ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసామంటే ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నేను చాలా ఫాస్ట్గా చెప్పేస్తున్నాను, ఇంకా కొన్ని సిమ్టమ్స్ కూడా ఉంటాయండి.